రాజ్ ఇంటికి వచ్చిన తర్వాత అమ్మయ్య ఇంకా ఇంటికైతే వచ్చేసాను అని చెప్పేసి అనుకుంటూ ఊపిరి పీల్చుకుంటూ ఉంటాడు. ఇంకా తన కొడుకు వైపు చూసి ఇంకా లేవలేదుగా, అబ్బా thank you your cooperation రా అని చెప్పేసి అంటూ ఉంటాడు. అంతలోనే వెంటనే ఏడుస్తూ ఉంటాడు బాబు. అలా ఏడవగానే ఏంట్రా నేను వచ్చానని ఎమ్మటే అర్థమైపోయిందా ఏడుస్తున్నావు అని చెప్పేసి ఉలిక్కి పడుతూ తన దగ్గరికి అయితే వెళ్తూ ఉంటాడు. ఇంకా బాబు అయితే ఏడు పాపకుండా బాగా గట్టిగా ఏడుస్తూ ఉంటాడు. అదేంట్రా ఇంతసేపు బాగానే పడుకున్నావుగా ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పేసి తన దగ్గరికి వెళ్తూ ఉంటాడు రాజు. వెళ్ళి ఉయ్యాల దగ్గర వంగబడి ఇలా చూస్తూ ఉంటాడు. అయ్యో పక్క తడిపేసుకున్నావారా అందుకే ఏడుస్తున్నావా అని చెప్పేసి తన బాబునైతే అలా అలా ఊపుతూ ఒక నిమిషం ఉండు ఇంకా డైపర్ మారుస్తానులే ఆగు అని చెప్పేసి అంటూ ఉంటాడు. వాడు మాత్రం ఏడు పాపకుండా అలాగే ఏడుస్తూ ఉంటాడు. అక్కడ కావ్య ఉండదు. ఇంకా వెళ్ళి ఎలాగైనా డైపర్ మారుద్దాము అని చెప్పేసి డైపర్ దగ్గరికి వెళ్ళి డైపర్ అయితే చూస్తూ ఉంటాడు. చూసేసరికి అందులో డైపర్లు అయితే అయిపోయి ఉంటాయి. అయ్యో కళావతికి తెప్పించి పెట్టని చెప్పానే, కళావతి తెప్పించలేదా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు రాజు. ఇంకా ఇప్పుడు కళావతినే ఏం చేసావు డైపర్లు తెప్పించావా అని అడిగితే ఎందుకు తెప్పించాలి అని సీరియస్ అవుతుందో ఏమో, దానికి సమాధానం నా దగ్గర లేదు కదా అని చెప్పేసి అటు ఇటు ఆలోచిస్తూ ఉంటాడు. వాడు మాత్రం గట్టి గట్టిగా ఏడుస్తూ ఉంటాడు. ఇంకా ఏం చేసేది లేక రాజు అయితే అటు ఇటు చూస్తూ ఉండగానే కావ్య అయితే వచ్చేస్తూ ఉంటుంది. కావ్య వచ్చి రాగానే ఎక్కడికి వెళ్ళావు అని చెప్పేసి రాజు అయితే అడుగుతూ ఉంటాడు. అప్పుడు కావ్య ఉండి మీరు ఎక్కడికి వెళ్ళారు అనగానే నేను బయటికి వెళ్ళాను అని చెప్పేసి అంటూ ఉంటాడు రాజు. అప్పుడు కావ్య కూడా నేను కూడా బయటికి వెళ్ళాను అంటుంది. అదేంటి బయటికి ఏం పని మీద వెళ్ళావు అంటే మీరేం పని మీద వెళ్ళారు అంటే కొంచెం పనుండి వెళ్ళాను అంటే భర్త అడుగుజాడల్లో నడవడం బాధ్యత కదా నా భార్యది అందుకే వెళ్ళాను అని చెప్పేసి అనగానే ఏంటి అని చెప్పేసి అంటూ ఉంటాడు రాజు. అదే భర్త కారులో వెళ్తుంటే కార్ టైర్లు కూడా భర్త జాడల్లో వెళ్ళాలని వెళ్ళాను అనగానే అంటే నువ్వు బయటికి ఎందుకు వెళ్ళావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు రాజు. లేదు నేనా కొంచెం పనుండి వెళ్ళానని చెప్పాను కదా, నేను పని మీద వెళ్ళాను అనగానే నేను కారు మీద వెళ్ళాను అని చెప్పేసి కావ్య అయితే అంటూ ఉంటుంది. ఇవే నాకు నచ్చంది, ఏం పని మీద వెళ్ళావు అంటే కారు మీద వెళ్ళాను అంటావేంటి అని చెప్పి రాజు అయితే సీరియస్ అవుతూ ఉంటాడు. ఇంకా నాకేం పనులు ఉండవా, మీరేం పని మీద వెళ్ళారో అనగానే ఏదో ఓ పని మీద వెళ్ళానులే అని చెప్పేసి అంటూ ఉంటాడు రాజు. అలా అనగానే ఏం లేదండి డైపర్లు కొనడానికి వెళ్ళాను అనగానే అమ్మయ్య అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు తన మనసులో రాజు. ఇంకా అలా అనుకోగానే కావ్య వెంటనే ఇంకా డైపర్లు చూపించగానే వెళ్ళి మార్చు మరి అంటే తప్పుతుందా అని చెప్పేసి ఆ డైపర్లు తీసుకొని బాబు దగ్గరికి వెళ్ళి డైపర్లు అయితే మారుస్తూ ఉంటుంది కావ్య. మరి ఆ తర్వాత ఏం జరగబోతుంది అనేది నెక్స్ట్ సీన్ చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.